మేధావి అంటే ఏం చేస్తారండి? సమాజంలో చాలామంది మేధావులు ఉంటారు. అంటే వీళ్ళని బుద్ధిజీవులు అంటాం. మెదడు వికసించిన వాళ్ళు మేధావులు. అంటే అందరికీ వికసించదా మెదడు? అందరికీ వికసిస్తుంది. అయితే సమాజంలో ప్రత్యేకమైన కృషి చేసి తమ మేధస్సు ద్వారా కొన్ని అభిప్రాయాలను సమాజం ముందు ఉంచుతారు, సమాజాన్ని ప్రభావితం చేస్తారు. ఎప్పుడైనా సరే మేధావుల మాటకి సమాజంలో విలువ ఉంటుంది. ప్రపంచ చరిత్ర గమనాన్ని మార్చిన ప్రతి మూల మలుపులో మేధావులు ఉన్నారు. చూడండి, మీరు ఫ్రెంచి విప్లవం నుంచి తీసుకున్న కనీసం ఒక 200-300 సంవత్సరాల చరిత్ర తీసుకున్న ప్రపంచంలో ఫ్రెంచి విప్లవం ఆ దేశ చారిత్ర గమనాన్ని మార్చడానికి బుద్ధిజీవులైన వాళ్ళు, మేధావులైన వాళ్ళు, తత్వవేత్తలైన వాళ్ళు పోరాటం చేయడానికి కావలసిన మేధస్సును, జ్ఞానాన్ని సమాజానికి అందించారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నినాదాల గురించి మనం ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం. ఈ నినాదాలు తత్వవేత్తలు ఇచ్చిన నినాదాలు. ఫ్రెంచ్ అనే దేశం వినిపించగానే రూసో పేరు వినిపిస్తుంది. A man is a born free but everyone is chain అని ప్రకటించిన రూసో. మనిషి పుట్టుకతో స్వేచ్ఛగా పుడతాడు, కానీ సర్వశృంఖల బద్ధుడై జీవిస్తాడు అనే స్లోగన్ ఇచ్చాడు ఫ్రెంచి విప్లవం. వాల్టేర్, నీ అభిప్రాయాలతో నాకు ఏకీభావం లేకపోయినా సరే నీ అభిప్రాయాలను ప్రకటించడానికి నీకు ఒక స్వేచ్ఛ ఉంది, ఆ స్వేచ్ఛను రక్షించడానికి నా ప్రాణాన్నైనా త్యాగం చేస్తాను అని ప్రకటించాడు వాల్టేర్. ఇట్లా డిడిరో, మాంటెస్క్యూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆ ఫ్రెంచి విప్లవాన్ని నడపడానికి కావలసిన జ్ఞానాన్ని ప్రోధి చేసిన వాళ్ళు, వాళ్ళు మేధావులు. అట్లే ఇంగ్లాండ్ విప్లవం అంతకన్నా ముందే, అమెరికా విప్లవం అంతకన్నా ముందే. మొదలు ఇంగ్లాండ్ విప్లవం, తర్వాత అమెరికా విప్లవం, తర్వాత ఫ్రెంచ్ విప్లవం, ఇవన్నీ ఒక వరుస క్రమంలో జరిగాయి. ఈ విప్లవాలన్నిటి వెనక మేధావులు ఉన్నారు, బుద్ధిజీవులు ఉన్నారు, ప్రపంచాన్ని మార్చేశారు. ఈ మొత్తం ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ప్రపంచాన్ని మార్చుకుంటూ వచ్చారు, ఒక్కొక్క దేశాన్ని మార్చుకుంటూ వచ్చారు. కానీ మొత్తం ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వాడు కారల్ మార్క్స్. కారల్ మార్క్స్ తన మేధస్సు ద్వారా ధనవంతులు, పేదవాళ్ళు అనే విభజన ఈ ప్రపంచంలో ఉన్నది. ఈ దోపిడీ చేసేవాళ్ళు నిరంతరం దోపిడీ చేస్తూ ఉంటారు, దోపిడీ గురయ్యే వాళ్ళు ఎల్లకాలం దోపిడీకి గురి అవుతుంటారు. వీళ్ళ మధ్యన ఒక అగాధం ఏర్పడి ఉంటుంది, వీళ్ళ మధ్యన వర్గ పోరాటం నడుస్తుందని చెప్పి అట్లా వర్గ పోరాటం జరగడానికి కావలసిన సిద్ధాంతాన్ని రూపొందించిన వాడు కార్ల్ మార్క్స్. భారతదేశం, ఈ భారతదేశ గమనాన్ని మార్చినవాడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహామేధావి. ఇది నేను చెప్పడం కాదు, ఈ ప్రపంచ చరిత్రలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఉన్నది, యుఎన్ఓ అంటాం. యుఎన్ఓ అనే ఈ సంస్థ భారతదేశంలో ఉన్న అంబేద్కర్ని గౌరవించి ఆయన పుట్టినరోజును ప్రపంచ విజ్ఞాన దినంగా ప్రకటించింది, మేధస్సు దినంగా ప్రకటించింది, నాలెడ్జ్ డేగా ప్రకటించింది. బహుశా నాకు తెలిసి యూరోపియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళను గౌరవించుకోవటమే వాళ్ళకు తెలుసు. కానీ ఒక అట్టడుగు వెనకబడిన భారతదేశంలో పుట్టిన అట్టడుగు కులంలో పుట్టిన అంబేద్కర్ను అంతగా యుఎన్ఓ గుర్తించింది. అంబేద్కరు ఆధునిక భారతదేశ గమనాన్ని మార్చినవాడు. కనుక మేధావులకి సమాజంలో ఎప్పుడైనా గుర్తింపు ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది, సమాజాన్ని ప్రభావితం చేస్తుంటారు. సరిగ్గా తెలంగాణ సమాజంలో ఎందరో మేధావులు ఇప్పటి వరకు 100 సంవత్సరాల కాలంలో ఒక సురవరం ప్రతాపరెడ్డి, వట్టికోట ఆళ్వార్ స్వామి, దాశరథి, మగ్దూం మొయిద్దీన్ ఇట్లా చెప్పుకుంటూ వస్తే ఈ నేల మీద నడయాడిన మేధావులు ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తూ మారుస్తూ వస్తూ ఉన్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కాలంలో ఈ తెలంగాణ ఉద్యమానికి ఒక ఆలోచన క్రమాన్ని రూపొందించిన వాళ్ళు ప్రొఫెసర్ జయశంకర్ గారు, కాళోజీ గారు, ఆకుల భూమయ్య గారు. వీరి ఆలోచన క్రమం వలన ఒక ప్రాతిపదిక ఏర్పడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మళ్ళిప్పుడు తెలంగాణ సమాజంలో ఒక మేధావుల సభ జరగబోతున్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం వేదిక కాబోతున్నది. ఎందుకు ఈ మేధావులు ఆలోచించబోతున్నారు? తెలంగాణ రాష్ట్రంలో పేరెన్నికగలిగిన, ప్రభావితం చేయగలిగిన మేధావులందరూ ఈ సభకు రాబోతున్నారు. ఈ సభ ఎందుకు అంటే 30 ఏళ్లుగా జరుగుతున్న వర్గీకరణ ఉద్యమాన్ని బలపరుస్తున్న మేధావులు, ఆ వర్గీకరణ ఉద్యమానికి ఎక్కడనో ఒక చోట లాజికల్ ఎండ్ ఉండాలని కోరుకుంటున్న మేధావులు ఈ సభకొచ్చి తమ సందేశాన్నిచ్చి వర్గీకరణ ఉద్యమానికి సంఘీభావాన్ని ప్రకటించబోతున్నారు. ప్రొఫెసర్ హరగోపాల్ గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు, retired IAS officer, Loksatta party వ్యవస్థాపకులు, మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ నారాయణ గారు, పాశం యాదగిరి గారు, నందిని సిద్ధారెడ్డి గారు, దేశపతి శ్రీనివాస్ గారు, రామచంద్రమూర్తి గారు, విమలక్క, వి సంధ్య గారు, ఎందరో మేధావులు, ఈ తెలుగు సమాజాన్ని ప్రభావితం చేస్తున్న వాళ్ళు వీళ్ళందరూ ఆ సభకు రాబోతున్నారు. ఈ సభ జనవరి 11వ తారీఖు ఉదయం 10 గంటలకి ఉస్మానియా విశ్వవిద్యాలయం ఠాగూర్ ఆడిటోరియంలో జరగబోతున్నది. ఠాగూర్ ఆడిటోరియంలో జరగబోయే ఈ సభని హాజరయ్యే ప్రతినిధులు 2000 మంది ప్రతినిధులు రాబోతున్నారు. ఈ 2000 మంది ప్రతినిధులు సామాన్య కార్యకర్తలు కాదు, ప్రజా సంఘాల కార్యకర్తలు కాదు. ఇందులో టీచర్లు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, అన్ని రకాల అధికారులు ఈ సభలో పాల్గొంటారు. వీళ్ళు ప్రతినిధులుగా ఉంటారు. ఈ సభ వర్గీకరణ జరగడం, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగడం, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగటం వలన సామాజిక న్యాయం జరుగుతుందనే ఒక సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ సమాజానికి పంపించడానికి ఈ మేధావులందరూ ఒక చోట కలవబోతున్నారు. కనుక తెలుగు నేల మీదున్న మేధావులారా, మీరందరూ తప్పక ఈ సభకు వస్తారని మన భావాలు 100 పూలు వికసించని 1000 ఆలోచనలు సంఘర్షించని అని ఒక మాట ఉన్నది. మన ఆలోచనలు సంఘర్షించాలి, మెదడు వికసించాలి. ఈ సమాజానికి కావలసిన ఆలోచనని మనం రూపొందించాలి, ప్రోధి చేయాలి.